తిరుపతి క్షేత్రంలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయ ప్రాంగణంలో గజరాజుల విన్యాసాలని చూద్దాం రండి. చక్కగా గోవిందనామాలతో అలంకరించబడిన ఈ గజరాజులు అక్కడి సందర్శకుల్ని ఎంతగానో అలరించాయి. మీరు కూడా ఆ విన్యాసాలని తిలకించి ఆనందిస్తారని ఆశిస్తూ ఈ వీడియో మీకోసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏనుగులు వాటి తోకల్ని ఎలా ఊపుతున్నాయో కదా. శ్రీ గోవిందరాజస్వామి ఆలయానికి వచ్చిన సందర్శకుల్ని ఈ ఏనుగులు ఎంతగానో అలరించాయి. వాటితో కొంతమంది ఆశీస్సులు తీసుకున్నారు, వాటి చుట్టూ చేరి ఫోటోలు తీసుకున్నారు. అయితే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాటి వాటికి గనక మనం తిక్క రేగిస్తే కనుక వాటి దాటికి తట్టుకోలేం. సో జాగ్రత్తగానే దానికి ఏ తిక్క కలిగించకుండా ఫోటోలు తీసుకున్నాం అనమాట. మీకోసం వాటి విన్యాసాలు మీకు ముందుంచుతున్నా. వాటిని చూడడానికి మీరు వీడియోని చివరి వరకు చూడండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏనుగు పరాగ్గా ఉంది కదా అని దాంతో సెల్ఫీ తీసుకోవాలనుకోద్దు. దానికి కనుక తిక్కరేగిందంటే దాని కాలి గోటికి తగిలిన మనం విలవిల్లాడిపోతాం. అందుకని బహు పరాక్. ఇప్పుడైతే ఏనుగులు ప్రశాంతంగానే ఉన్నాయి. అందుకే అక్కడికి వచ్చిన వాళ్ళకి వాటి బ్లెస్సింగ్స్ కూడా ఇస్తున్నాయి. అయితే మామూలుగా అయితే వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇప్పుడు వాటి విన్యాసాలను చూద్దాం. దాని కాలు చూసారు ఎంత ఉందో, ఆ కాలిని అది ఎలాగా అబ్బాబ్బాబ్బా కృష్ణుడు త్రిభంగి ఆకారంలో నిలబడతారు కదా, అలా నిలబడుతుంది. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ఏనుగు అయితే బాగా చమత్కారంగానే ఉంది.